ఆనాడు జాతికి క్షమాపణ చెప్పాడు నరేంద్ర మోడీ గారు. ఈ రైతుల సమస్యల పైన వెనక్కి పోతున్నాం, చట్టాలు అమలు చేయమని చెప్పారు. మళ్ళా మాట తప్పాడు. మాట తప్పి కార్పొరేట్లకు మేలు చేసే పద్ధతుల్లో చేయటం వల్ల గత వారం రోజుల నుంచి కూడా మరలా రైతాంగం రోడ్డు ఎక్కటం, ఇవాళ వాళ్ళ కాల్పుల్లోనే అది బుల్లెట్, రబ్బర్ బుల్లెట్లా మన బుల్లెట్ ఏ పేరుతైనా ఒకరు చనిపోవడం జరిగింది. అది ఇప్పట్లో ఆగేట్టుగా కనపడట్లేదు. ఇవాళ మేము దానికి నిరసనగా అలాగే ఆ రైతుల డిమాండ్స్ని పరిష్కారం చెయ్యాలి. అది కేవలం పంజాబు, ఢిల్లీ లేకపోతే ఉత్తర రైతులదే కాదు సమస్య. రైతులు అంటే దేశంలో ఉన్న ప్రతి రైతుది ఆ సమస్య ఉంది. ఆ చట్టాలు దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఉన్నాయి. వాళ్ళు సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. వాళ్ళకి దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళని మద్దతు ఇవ్వాలని చెప్పి నిర్ణయించాము. దానిలో భాగంగా మన ఈ మధ్య కూడా ఆ రోజు గ్రామీణ బంద్ జరిగింది. అదే రోజు వాళ్ళ మద్దతు కూడా ఇవ్వడం జరిగింది. అసెంబ్లీలో కూడా తీర్మానం కూడా చేపించాం. రేపు 26వ తారీఖున సిపిఐ ఆధ్వర్యంలో ఆ రైతాంగానికి మద్దతుగా అన్ని జిల్లా కేంద్రాల్లో పెద్ద ఎత్తున ధర్నాలు చేయాలని చెప్పి కూడా నిర్ణయించడం జరిగింది. ఈ క్రమంలోనే నేను ఒక మాట మీ దృష్టికి తీసుకొస్తున్నా. స్వామినాథన్ గారికి మొన్న భారతరత్న అవార్డు ఇవ్వటం జరిగింది. ఎందుకు స్వామినాథన్ గారికి అవార్డు ఇచ్చారు? ఆయన గొప్ప వ్యవసాయ శాస్త్రవేత్త. అందులో స్వామినాథన్ అంటే దేనికి ప్రసిద్ధి? ఆయన ఈ రైతుకు గిట్టుబాటు ధరలు వీటన్నిటి మీద ఆయన ఒక రిపోర్ట్ ఇచ్చాడు, స్వామినాథన్ రిపోర్ట్. ఆ రిపోర్ట్ అమలు చేయమని వాళ్ళ రైతులు అక్కడ ఆందోళన చేస్తున్నారు. ఆ రిపోర్ట్ అమలు చేయమని ఆందోళన చేస్తున్న రైతులను చంపుతున్నారు. ఈయనకి మాత్రం ఆయన చెప్పిన మాటలు ఏమి వినకుండా ఎంఎస్పీను ఇటువంటి అంటారు కదా, చాలా అంశాలు చెప్పారు, అదేం చేయకుండా ఆయనకి భారతరత్న ఇచ్చారు. మరోవైపు పివి నరసింహారావు గారికి ఇచ్చారు. ఇవ్వటం తప్పు ఒప్పులు మేము జోలికెళ్ళం. ఎప్పుడో ఉన్నటువంటి కర్పూరి ఠాకూర్ని బయటకు తీసుకొచ్చారు. అలాగే ఇంక చాలామందికి అంటే దేశం మొత్తాన్ని కూడా నరేంద్ర మోడీ ఈ పద్ధతుల్లో తనకు అనుకూలమైన మళ్ళీ రేపు ఎన్నికల ఎజెండాగా తీసుకొస్తున్నారు. మేమేమంటున్నామంటే స్వామినాథన్ గారికి మీరు భారతరత్న ఇచ్చారు, స్వామినాథన్ సిఫార్సులను అమలు చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం. అలా చేయకపోతే అందులో మీరందరూ ఆయన హామీ ఇచ్చాడు, స్వామినాథన్ సిఫార్సును మేము అమలు చేస్తామని హామీ ఇచ్చాడు. అలా చేయకపోతే నీకేం చిత్తశుద్ధి లేదు. ఇవి అసలు చిత్తశుద్ధి లేని మనిషే, కానీ ఇంకా ఇంకా మన ప్రజల్లో ఉన్నటువంటి అమాయకత్వాన్ని ఆసరా తీసుకుని సెంటిమెంట్స్ని, భావావేశాలని, భావోద్రేకాన్ని రెచ్చగొట్టి నరేంద్ర మోడీ ఓట్ల రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. ఈ రెండో అంశం ఏంటంటే ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి.